అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు శుభప్రదంగా అయితే ఉంటుంది. మీరు ఈరోజు పెద్ద శుభవార్త అందుకోబోతున్నారు. ఆ శుభవార్త విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. పార్టీలు చేసుకుంటారు. మంచిగా ఈరోజు అందరితోటి మీ సంతోషాన్ని పంచుకునే ప్రయత్నాలు కూడా చేసుకుంటారు. మీ ఆరోగ్యం ముందు జాగ్రత్తగా చూసుకోండి. ఈ రోజు మీరు ఆరోగ్య విషయాల్లో అస్సలు అశ్రద్ధ అనేది చూపించకూడదు. యువత వారి స్కూల్ ప్రాజెక్టుల గురించి సలహాలు తీసుకుంటారు. ఒకరినొకరు మీ విలువైన కాలాన్ని సన్నిహితంగా మసులుతూ మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకుంటారు. ఆదర్శమైనటువంటి జంట అని మీరు నిరూపించుకుంటారు, అనిపించుకుంటారు. సూర్యుని వేడిమిని భరిస్తూ కూడా ఇతరులకు నీడనిచ్చే వృక్షాలలాగా మీరు మీ జీవితాన్ని మలుచుకోబోతున్నారు. కనుక మెప్పు పొందుతారు. ఈ కాలంలో మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. దానివల్ల మీకు మంచి లాభం అయితే వస్తుంది. వస్త్ర వ్యాపారస్తులకైతే పనివారులతో ఒక కంట కనిపెట్టుకొని ఉండడమే శ్రేయస్కరంగా తెలుస్తుంది. వ్యాపారస్తులకు సంబంధించి ఒక సమాచారం ప్రోత్సాహం అయితే కలిగిస్తుంది. సంతానం తోటి విరోధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. నూతన వస్త్ర ఆభరణాలు కూడా ఖరీదు చేస్తారు. ఆకస్మిక లాభాలు కూడా ఉంటాయి. ప్రయాణాల్లో కొంత జాగ్రత్తగా ఉండటం అయితే మంచిది. చేపట్టిన పనులు నిదానంగా సాగుతాయి. ఆదాయం నిలకడగా ఉంటుంది. సాంకేతిక నిపుణులు, రాజకీయ వర్గాలకు పరిస్థితులు అయితే అనుకూలిస్తాయి. ఇక నిజమైన ఉత్సాహంతో ఉంటారు. నా ఇక నా నరసింహస్వామి స్తోత్రాలను పఠించటం వలన మీలోని ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం బాగా దూరం అయిపోతుంది. ఇక ఆరోగ్య పరిస్థితులు చూసినట్లయితే మీరు యోగా, వ్యాయామం లాంటివి చేయడం వల్ల మీ ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా అయ్యేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్త వహించాలి, లేకపోతే ఆటంకాలు వస్తాయి. కుటుంబ స్నేహితుల విషయాల్లో మరి ఈ రోజు జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ఇంటి వివాహ సభ్యునికి కూడా తగిన సంబంధం రా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి వివాహంలో ప్రేమ వివాహం పొందే అవకాశం కూడా ఉంది. మీ ప్రయత్నాలను మంచిగా కొనసాగించండి. మీరు దీనిపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఆర్థిక పరిస్థితి అయితే మెరుగవుతుంది. ఇక కొన్ని తప్పులు కూడా సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఇక లక్కీ సంఖ్య ముప్పై ఆరు, లక్కీ కలర్ మరి టీల్. ఇక ఈ రోజు మరి పరిహారం చూసినట్లయితే ఈ పరిహారములో మీరు చక్కగా ఈ రోజు మీరు ఒక పసుపు వస్త్రం తీసుకోవాలి. ఆ పసుపు వస్త్రంలో ఒక పసుపు కొమ్మును ఉంచి నల్ల బియ్యం వేసుకొని మూట కట్టి ఆ మూటను ఇంటి గుమ్మం ముందు వేలాడదీయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా చక్కగా తొలగించబడతాయి. ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.